హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యపు పిండితో చెక్కలు చేస్తున్నానండి. ఉల్లిపాయ బియ్యపు పిండితో చెక్కలు. ముందుగా ఒక కప్పు బియ్యపు పిండి తీసుకున్నానండి. ఒక గిన్నెలో వేసేసుకుందాము. అలాగే రుచికి సరిపాను సాల్ట్ వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను రెండు స్పూన్లు కారం వేసానండి. అలాగే ఒక అర స్పూను మిరియాల పొడి, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుందామండి పిండిలో మనం ఇప్పుడు. అలాగే రెండు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నానండి పిండిలో ఇప్పుడు. తర్వాత మనం ఈ పిండిని అంతా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం కొంచెంగా. అలాగే కొంచెం కరివేపాకు, లేత కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మొత్తం కలుపుకుందాం పిండిని. కొంచెం వాటర్ పోసుకుని ఈ విధంగా మనము చూసుకుని పిండిని మెత్తగా కాకుండా ముద్దలాగా ముద్దకు వచ్చేటట్టుగా కలుపుకోవాలండి.
చూసారండి, ఈ విధంగాను పిండిని మనం మెత్తగా కాకుండా ఈ సైజు ఇలా ముద్ద వచ్చేటట్టుగా ఇలా కలుపుకుని మనకి ముద్ద చేసుకుంటే ఇలా రావాలండి పిండి. ఈ విధంగా ఇలా ఉండాలి, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మనము ఈ పిండిని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఇప్పుడు తెల్లటి పేపర్ ఒకటి తీసుకుని పేపర్కి కొంచెం వాటర్ తడిపేసేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని పేపర్ మీద ఈ విధంగా ఒత్తుకుందామండి చేతులతో. పలసగా కాకుండా కొంచెం మందంగా ఈ విధంగా మనము వేళ్లతో ఇలా బ్రష్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసేసుకుని మనం ఇప్పుడు పెనం మీద వేసేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మనం చిన్న చిన్న చెక్కల్లాగా మందంగా చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. మంట చిన్నగా పెట్టేసుకుని మూత తీసేసుకుని ఒకసారి మనం చెక్కలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోవాలండి. చూసారు కదండి, చక్కగా మనకి లోపలంతా కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఈ విధంగా మనం మూత పెట్టేసుకుంటేను ఇలా మనకి ఆయిల్ ఎక్కువ లేకుండా చక్కగా మూత పెట్టేసుకుని మంట మీడియంగా పెట్టేసుకుంటే రెండు వైపులు కూడా ఇలాగే మూత పెట్టేసుకుని ఇంకోసారి కూడా కాలనిద్దామండి. ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం అలాగేను. ఇప్పుడు మనకి రెండు నిమిషాలు కాలిన తర్వాత రెండు వైపులా చక్కగా కాలిపోయిందండి. ఇప్పుడు పక్కకు తీసేసుకున్నాము. చూసారు కదా, ఇది ఈ విధంగాను. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసుకుని మనం మిగతా పిండిని కూడా అలాగే వేసేద్దామండి. మిగతావి కూడా అలాగే వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. చూసారండి, ఈ విధంగా మనకి మిగతావి కూడా చక్కగా ఈ విధంగా కాలిపోయి రెండు వైపులా రెడీ అయిపోయినాయండి. వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అదేవిధంగా మనకి చక్కగా ఈ విధంగా చేసుకుంటే మనకి తినటానికి కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటాయి. సాయంత్రం పూట మనకి ఏమీ లేనప్పుడు ఇంట్లో పిల్లలకైనా స్నాక్స్ లాగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి ఈ విధంగా చేసుకుంటేనే.
ఉల్లిపాయ బియ్య పిండితో చెక్కలు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, చక్కగా మనకి లోపల కూడా ఉడికిపోయింది. ఇంతేనండి, ఉల్లిపాయ బియ్య పిండితో చెక్కలు రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో, సబ్స్క్రైబ్ చేయండి.